Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
విమాన ప్రయాణం అంటే ఎవరికైనా ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. విమానాలు రోడ్డు ప్రయాణం కంటే చాలా తక్కువ సమయంలో గమ్యస్థానానికి చేర్చుతాయి. అందుకే సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు, చారిత్రక ప్రదేశాలను చూసేవాళ్లు, ప్రపంచ యాత్రలు చేసేవారు విమాన ప్రయాణాలు చేస్తూ ఉంటారు. సౌకర్యం, సమయమాదా, గ్లోబల్ కనెక్టివిటీ కారణంగా విమాన ప్రయాణం ఆధునిక జీవనంలో ఒక భాగమైంది. కాకపోతే అప్పుడప్పుడు విమాన ప్రమాదాలు జరగడం, ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం మనం చూస్తూనే ఉన్నాం. జూన్ 12న అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం యావత్తు దేశాన్ని విషాదంలోకి ముంచేసింది. ఈ ఘటన తర్వాత విమాన ప్రమాదాల గురించి గూగుల్ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్లు. గతంలో విమాన ప్రమాదంలో చనిపోయిన సెలబ్రిటీల గురించి ఈ స్టోరీలో చూద్దాం. ఈ show sponsored by Trojan Solar by Suntech, Trojan Solar Power super power. Me power bill zero కావాలనుకుంటున్నారా? అయితే ట్రోజన్ సోలార్ పవర్ ఇన్స్టాల్ చేసుకోండి. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ తీసుకున్న కొన్ని క్షణాల్లోనే బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై కుప్పకూలిన సంగతి తెలిసిందే. ఈ ఘోర ప్రమాదంలో 241 మంది సజీవ దహనం కాగా ఒకే ఒక్కడు బతికి బయటపడ్డాడు. అహ్మదాబాద్ విమాన ఘటన తర్వాత గతంలో జరిగిన విమాన ప్రమాదాల గురించి నెటిజన్లు అన్వేషిస్తున్న పరిస్థితి. విమాన ప్రమాదాల్లో చనిపోయిన సెలబ్రిటీల గురించి తెలిస్తే కన్నీరాగదు. 1985లో ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదుల కార్యకలాపాలు ఊపందుకుంటున్న సమయం అది. అదే సంవత్సరం భారత్లో ఎయిర్ ఇండియా 182 విమానాన్ని ఉగ్రవాదులు కాల్చేశారు. ఈ దారుణ ఘటనలో 329 మంది సజీవ దహనమయ్యారు. అందులో నడియాకే పార్ సినిమా నటుడు ఇందర్ ఠాకూర్ ఉన్నారు. ఈయన ఎయిర్ ఇండియాలో క్యాబిన్ మేనేజర్ గా కూడా పనిచేశాడు. విమానం ల్యాండ్ కావడానికి ఇంకా 45 నిమిషాల ముందు ఉగ్రవాదులు బాంబు పేల్చేశారు. పేలుడు జరిగిన సమయంలో విమానం సముద్రం పైనుంది. దాంతో సముద్రం నుండి 132 మృతదేహాలను మాత్రమే వెలికి తీయగలిగారు. ఈ నటుడు ఇందర్ మృతదేహం దొరకలేదని నివేదికలు చెప్తున్నాయి. ఈ ఘటనలో ఆయన భార్య బిడ్డలు కూడా ఉన్నారు. తెలుగు ఇండస్ట్రీలో అందంతో పాటు అద్భుతమైన నటనతో కోట్ల మంది అభిమానులు సంపాదించుకున్న సౌందర్య అతి చిన్న వయసులోనే విమాన ప్రమాదంలో చనిపోయారు. 2004న బీజేపీ అభ్యర్థి తరపున ప్రచారం చేయడానికి కరీంనగర్కు వెళ్తూ ఉండగా హఠాత్తుగా ఆమె ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూలిపోయింది. ఈ ఘటనలో సౌందర్య పూర్తిగా కాలిపోయింది. బెంగళూరులోని జక్కూర్ ఎయిర్ బేస్ నుండి టేకాఫ్ అయిన తర్వాత హెలికాప్టర్ 100 అడుగుల ఎత్తులో కూలిపోయింది. సౌందర్యతో సహా ఆమె సోదరుడు అమర్ అక్కడికక్కడే మరణించారు. మిస్ కేరళగా ఎంపికైన తర్వాత ఎన్నో సినిమాలో నటించిన ప్రముఖ నటి రాణిచంద్ర కూడా చిన్న వయసులోనే విమాన ప్రమాదంలో కన్నుమూసింది. ఈ ఘటన 1976లో జరిగింది. రాణి చంద్ర బాంబే నుండి వస్తున్న సమయంలోనే విమాన ప్రమాదంలో చనిపోయారు. ఆమెతో పాటు తల్లి, ఇద్దరు సోదరీమణులు కూడా కన్నుమూశారు. అప్పట్లో ఈ ఘటన తీవ్ర సంచలనమే రేపింది. ఇటు మాలీవుడ్ సూపర్ స్టార్ జనై 41 ఏళ్ల వయసులో విమాన ప్రమాదంలో చనిపోయారు. 10 ఏళ్ల కెరియర్లో దాదాపు 130 సినిమాల్లో నటించారు. ఆయన మాలీవుడ్ ఇండస్ట్రీలో యాక్షన్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. ఓ సినిమా షూటింగ్ కోసం హెలికాప్టర్ పైనుండి రియల్ స్టంట్స్ చేస్తూ ప్రమాదవశాత్తు కింద పడి ప్రాణాలు కోల్పోయాడు. అప్పట్లో ఈ విషయం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. బాలీవుడ్ నటి ఆలియా కేవలం 22 ఏళ్ల వయసులో విమాన ప్రమాదంలో కన్నుమూసింది. ఈ ఘటన 2001న బహామాస్లోని అబాకో ద్వీపంలో జరిగింది. 700 పౌండ్ల కంటే ఎక్కువ బరువున్న ట్విన్ ఇంజన్ సెస్నా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే రన్వే చివరి నుండి దాదాపు 200 అడుగుల దూరంలో కూలిపోయింది. ఈ ప్రమాదంలో నటితో పాటు పైలట్ సహా 8 మంది ప్రయాణికులున్నారు.